ఎన్ఎండి ఫరూక్ అన్న గారికి, అదేవిధంగా మీకందరికీ తెలుసు, రాయలసీమ జిల్లాలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. మరి ఆ వారసత్వం పుచ్చుకొని ఈ రోజు మన నంద్యాల పార్లమెంట్ అభ్యర్థిగా వేదిక మీద అలంకరించినటువంటి శబరక్క గారికి, అదేవిధంగా మన ఏరాసు ప్రతాప్ రెడ్డి గారికి, మాజీ మంత్రి అయినటువంటి అన్నగారికి, అదేవిధంగా విత్తనాభివృద్ధి సంస్థ ఏమి సుబ్బారన్న గారికి, మరియు మన ప్రముఖ న్యాయవాది తులసిరెడ్డి గారికి, మరి రైల్వే కాంట్రాక్టర్ మహేష్ నాయుడు గారికి, వేదిక అలంకరించినటువంటి వాల్మీకి కుటుంబ సభ్యులు, మన జనసేన సోదరులైనటువంటి వారికి, వేదిక ముందన్నటువంటి వాల్మీకి బంధువులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా వాల్మీకులు అంటే సార్ మీకందరికీ తెలుసు, వాల్మీకులు అంటే ఒక విశ్వాసం కలిగిన వాళ్ళని. ఎందుకంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి నాయకుని దగ్గర వాల్మీకులు ఉన్నారు. అంతేకాకుండా కింద ఉన్న వాళ్ళు కూడా ప్రతి నాయకుల దగ్గర వాల్మీకులు ఒక అనుచరులుగాను, ఒక మంచి విశ్వాస పాత్రలుగాను ఉన్నారు. ఉదాహరణ ఎందుకు చెప్తున్నారంటే, మా ఫరూకన్న గారి దగ్గర కూడా పూర్వం నుంచి కూడా చేపలకు సంబంధించిన శివన్న గారు చనిపోయేంత వరకు కూడా ఫరూకన్న కూడా ఉన్నాడు, కానీ వేరే పార్టీలు కానీ ఇంకొకటి పార్టీని మార్చిన చరిత్ర లేదు. అంతేకాదు మా అన్న కృష్ణమూర్తి కూడా మా ఫరూకన్న గారి మంచి సోదర మిత్రులుగా ఉండి వెంబడి ఉండి విశ్వాసంగా కలిగిన వాళ్ళు. అదే కాదు, రామచంద్ర గారి దగ్గర నేనున్నా, ఏమి సుబ్బారావు గారి దగ్గర మన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ప్రతాప్ సార్ దగ్గర ఉన్నారు, మా తులసి దగ్గర గుర్రప్ప లాంటి వాళ్ళు ఉన్నారు, మా బ్రహ్మానంద దగ్గర నాయుడు లాంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా విశ్వాసానికి ఒక ప్రత్యేక వాల్మీకులు మేము గొప్పగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే నమ్మితే దేనికైనా సిద్ధపడతాం, అది వాల్మీకుల చరిత్ర. ఎందుకంటే బోయవాడు పుట్టిందే ఒక చరిత్ర కలిగిన కుటుంబం. ఇది ఎందుకు గొప్ప చెప్తున్నామంటే సార్ మీరు గమనించాలి, బోయవాడికి కులవృత్తి లేదు. ఈ రోజుకి కూడా కులవృత్తి లేకపోతే గత 72 సంవత్సరాల నుంచి వాల్మీకులు ఎస్టీలుగా కావాలని చెప్పి పోరాటం చేస్తా ఉన్నాం. మరి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు 2014లో ఇచ్చిన మాట ప్రకారంగా గవర్నర్ ప్రసంగంలో పెట్టి ఒక సత్యపాల్ కమిటీని వేసి, ఒక కారం శివాజీ కమిషన్ వేసి, ఒక సుదీర్ఘమైన దాదాపుగా 600 సంవత్సరాలు అంటే కృష్ణదేవరాయలు పరిపాలిస్తున్నటువంటి రోజు నుంచి నేటి వరకు వాల్మీకుల జీవన విధానం మీద ఒక నిపుణులతో ఒక చరిత్రను తయారు చేసి 2613 పేజీల రికార్డును తయారు చేసి సత్యపాల్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు గారు వాల్మీకులను ఖచ్చితంగా ఎస్టీలుగా గుర్తించాలి, లేకపోతే కులవృత్తి లేదు కాబట్టి బడుగు బలహీన వర్గాల ఆదుకోవాలన్న సదుద్దేశంతో 2017 డిసెంబర్ 2వ తేదీన సాక్షాత్ చట్టసభలో శాసనసభలో తీర్మానం చేసి, శాసన మండలిలో తీర్మానం చేసి, గవర్నర్తో తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 13 జిల్లాలకు ఎస్టీలుగా గుర్తించాలని వాల్మీకులను కేంద్రానికి సిఫారసు చేస్తే, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి కేవలం 4 జిల్లాలకే పరిమితం వాల్మీకులు ఎస్టీలు అని చెప్పి కడుపు కొట్టి వాల్మీకుల ద్రోహిగా నిలిచిపోయిన చరిత్ర జగన్మోహన్ దక్కుతుంది. కాబట్టి వాల్మీకి సోదరులారా గమనించండి. ఎందుకు చెప్తున్నానంటే 13 జిల్లాల వాల్మీకులందరూ ఒకటిగా ఉన్నాం కాబట్టి, ఒక చరిత్ర ఉంది కాబట్టి ఎస్టీలుగా 13 జిల్లాలు కావాలి. కానీ 4 జిల్లాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి నమ్ముతామా, 13 జిల్లాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు నమ్ముతామా? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది వాల్మీకి సోదరులారా. అదేవిధంగా మేము గతంలో యువకుల రథసారథి నారా లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు అడగడం జరిగింది, సార్ మా పరిస్థితి ఈ విధంగా ఉందంటే లోకేష్ బాబు గారు ఒకటే మాట ఇచ్చారు, ఖచ్చితంగా తమ్ముడు మీకు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కేంద్రంలో ఎక్కడైతే బిల్లు నిలబడిందో అక్కడ నుంచి కొనసాగించి ఈ ఎన్డీఏ ప్రభుత్వంతో మనం మంత్రాలు జరిపి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసి తీర్మానం చేసి మిమ్మల్ని ఎస్టీలుగా గుర్తించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నేను తీసుకుంటానని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి వాల్మీకి సోదరులారా గమనించండి, ఖచ్చితంగా మనం ఒక పక్షాన ఉండి రేపు రాబోయే రోజుల్లో మన నంద్యాల నియోజకవర్గం అభ్యర్థులైనటువంటి ఎన్ఎండి ఫరూక్ అన్న గారికి, పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శబరక్క గారికి భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు సోదరులారా, ఫరూక్ అన్న గారు ఒక చరిత్ర ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి గమనించండి సోదరులారా, నంద్యాల గాంధీ చౌక్ నుంచి ఈ రోజు మనం సుదీర్ఘంగా మంచిగా ప్రయాణం చేస్తున్నామంటే అది ఒక ఫరూక్ అన్న గారికి దక్కుతుంది. శ్రీనివాస సెంటర్ నుంచి బైపాస్ శ్రీశైలం పోవడానికి బైపాస్ తీసిన చరిత్ర ఫరూక్ గారికి దక్కుతుంది. ఎన్జిఓస్ కాలనీలో ఉన్నటువంటి ఎన్నో ప్లాట్ల విషయాల్లో రోడ్డు తీపించిన చరిత్ర ఫరూక్ గారికి దక్కుతుంది. ఈ రోజు తాగునీటి సమస్య ప్లస్ రైతాంగానికి సమస్య తీరాలంటే ఆ రోజు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టే చరిత్ర ఫరూక్ గారికి దక్కుతుంది. అంతేకాదు ఆ రోజు 11 ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టి ఈ నంద్యాలకు తాగునీరు ఇబ్బంది లేకుండా చేసిన చరిత్ర కూడా ఫరూక్ అన్న గారికి దక్కుతుంది. కాబట్టి దయచేసి వాల్మీకి సోదరులు గమనించి ఖచ్చితంగా మన ఫరూక్ అన్న గారికి అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు సోదరులారా, ఇక్కడ శబరిక పార్లమెంట్ అభ్యర్థి 2004లో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక బీసీ సోదరునికి, ఒక వాల్మీకి ఈ పార్లమెంటులో సముచిత స్థానం కల్పించాలి అని ఆ రోజు బైరెడ్డి రాజశేఖర అన్న చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడి బిటి నాయుడు గారికి ఇప్పించిన చరిత్ర ఒక బైరెడ్డి కుటుంబానికి దక్కుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కూర్చున్న నాయకులు అతిరథ మహారథులు, ఒక పక్కన ఎన్ఎండి ఫారూక్ గారు, ఒక పక్కన బైరెడ్డి శబరక్క గారు. కాబట్టి దయచేసి ప్రతి వాల్మీకి సోదరుడు ఇంటికి పోయి ప్రతి రోజు నిద్రపోకుండా రాత్రి వాళ్ళు కష్టం చూస్తాం. రేపు రోజు ఒక్కొక్కరు 10 ఓట్లు చొప్పున ఇక్కడ వచ్చిన.